స్మరణ మరువరా,
రమారమణ నీ స్మరణ మరువరా.
శ్యామ సుందరని నామ మొదలరా,
రామ సుందర నీ నామ మొదలరా.
శ్యామ సుందరని నామ మొదలరా.
రామ సుందర నీ నామ మొదలరా.
కశ్యపాచుత అదంత నీ కథ,
కశ్యపాచుత ఇదంత నీ కథ.
కశ్యపాచుత ఇదంత నీ కథ.
కశ్యపాచుత ఇదంత నీ కథ.
రమారమణ నీ స్మరణ మరువరా,
రమ రమణ నీ స్మరణ మరువరా.
శ్యామ సుందర నీ నామ మొదలరా,
రామ సుందర నీ నామ మొదలరా.
శ్యామ సుందర నీ నామ మొదలరా.
రామ సుందర నీ నామ మొదలరా.
నిరతము నీ స్మరణాయే మారను,
నిరతము నీ స్మరణాయే భారము.
నిరతము నీ స్మరణాయే మారను.
నిరతము నీ స్మరణాయే దానము.
రమారమణ నీ స్మరణ మరువరా,
రమ రమణ నీ స్మరణ మరువరా.
దశరథ నందన దానవ మర్దన,
దశరథ నందన దానవ మర్దన.
దశరథ నందన దానవ మర్దన.
దశరథ నందన దానవ మర్దన.
దయచూడవయా దశరథ నందన,
దయదూడవయా దశరథ మర్దన.
రమారమణ నీ స్మరణ మరువరా,
రమ రమణ నీ స్మరణ మరువరా.
రమారమణ నీ స్మరణ మరువరా.
రమ రమణ నీ స్మరణ మరువరా.
శ్యామ సుందర నీ నామ మొదలరా.
రామ సుందర నీ నామ మొదలరా.
సేవక
మహాప్రభు గారు మీకు ఇవే 10,000 వందనాలు.
చల్లగా వర్ధిల్లుము.
మహాప్రభు గారు మీ యొక్క నామము, మీ యొక్క పట్టణము, మీ యొక్క పురస్థలము ఈ సభవారికి తెలియజేయము.
నా యొక్క నామము గాదినందనుని కుమారుండనగు విశ్వామిత్రుల వారు అని అందరు.
ఓ ఉష్కల విత్తవారందురా మహారాజు గారు.
ఒరే సేవక, నా యొక్క నామము విశ్వామిత్రుల వారు అని అందరు.
గదే గదే నేనన్నది ఉష్కల విత్తులు అనలే ఇవ్వబాక గదే ఉష్కల విత్తులు అందరూ.
ఒరే సేవక,
మహారాజు ఏదైతే నాకేది కానీ మీరు ఉష్కల విత్తవారా కానీ
నా యొక్క నామము విశ్వామిత్రుల వారు అని అందరు.
విశ్వామిత్ర వాళ్ళందరా.
అవును, నీకు శపించి శాపం ఇచ్చేదను చూడుము.
అంత పవర్ ఉందా స్వామి మన దగ్గర?
అవును.
ఏ ఒక్కసారి ఇవ్వండి మరి.
ఓం హ్రీం పటు స్వాహ. ఆహా, ఏమి మానవుడు వింత చేష్టలు చేయుచున్నాడు కదా, వీరిని మరలా యథావిధిగా చేసేదను. ఓం హ్రీం పటు స్వాహ.
అబ్బని బాగా నిజంగా స్వామి బాగానే వస్తాయి అవి ఇవి. ఇప్పుడు ఎక్కడ పోతున్నారు మీరు మరి?
నేను రామనామ యజ్ఞము చేయక చాలా కాలం బాయను. ఇప్పుడు నేను ఆ గంగానది తీరమునకు పోయి వచ్చేదను.
అలాగే పోయిరమ్ము.
ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో.
ఓ రామ నీ నామమెంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో,
ఎంత మధురమో దేవా ఏమి మధురమో,
ఎంత మధురమో దేవా ఏమి మధురమో.
ఎనలేని నీ నామము ఎన్నిసార్లు పలికినా,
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 మరువలేమయా దేవా మరపురాదయా,
మరువలేమయ్యా దేవా మరపురాదయా,
మరువలేమయా దేవా మరపురాదయా,
మరువలేమయ్యా దేవా మరపురాదయా.
ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో.
రామ నీ నామం ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో.
ఆహా, నేను ఇప్పుడు ఈ గంగానది తీరమునకు వచ్చి ఉంటిని. ఇచ్చటనే నేను యజ్ఞము చేసుకునేదగాక. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః.
అరే తమ్ముడు సుబాబుడా, విశ్వామిత్రుడు యాగము చేయుచున్నాడు.
అన్నయ్య,
ఆ యాగము ఎలా భంగపరిచేదో తెలుపుత వినుముర తమ్ముడు సుబాబుడా.
నమో నారాయణాయ నమః.
అలాగే తెలుపు అన్నయ్య. పెద్ద కుండల రక్తము మాంసము తెచ్చి యజ్ఞములో పోచి భంగపరిచి వెళ్ళిపోదాం పరములో తమ్ముడు సుబాబుడా.
నారాయణాయ
ఓం శివ శంకర పాప భయంకర, ఓం శివ శంకర పాప భయంకర, ఓం శివ శంకర పాప భయంకర, పాలన జయమురా శంభో, పాలన జయమురా శంభో, పాలన జయమురా శంభో, పాలన జయమురా శంభో. ఓం శివ శంకర పాప భయంకర, ఓం శివ శంకర పాప భయంకర.
నమో నారాయణాయ నమః. ఆహా, ఏమి నేను ఎన్నో విధముల రామనామ యజ్ఞము చేసిన ఈ రాక్షసులు వచ్చి నా యజ్ఞ భంగము చేసి ఉన్నారు కదా. ఆహా, ఏమి ఈ రాక్షసుల దుంచుటకు ఆ భగవంతుడు అవతారం ఎత్తి ఉండనా? నేను ఇప్పుడే నా దివ్య దృష్టితో చూసెదగాక. ఆహా, ఏమి ఆ అయోధ్యాపురమునందు దశరథ మహారాజు మందిరమున శ్రీమన్నారాయణమూర్తి అవతారం ఎత్తియుండెనట. నేను ఇప్పుడే ఆ అయోధ్యాపురము పోయి అయోధ్యాయందు హరి పుట్టెనట పెరిగెనట,
అయోధ్యయందు హరి పుట్టెనట పెరిగెనట.
అయోధ్యాయందు హరి పుట్టెనట పెరిగెనట,
అయోధ్యయందు హరి పుట్టెనట పెరిగెనట.
చయ్యానా కౌసల్యకు సాములట రాములట,
అయ్యాన కౌసల్యకు రాములట స్వాములట,
ఆ సాములట రాములట,
స్వాములట రాములట.
స్వప్నము నాగంటి స్వామి తమ్ముడట శేషుడట,
రత్నము నానంటి స్వామి రాములట శేషుడట.
రత్నముల దశరథ రాజుకట నలుగురట,
రత్నముల దశరథ రాజుకట నలుగురట.
లక్ష్మణుడు తమ్ముడట భరత శత్రుఘ్నులట,
రత్నముల భరత శత్రుఘ్నులట,
భరత శత్రుఘ్నులట,
భరత శత్రుఘ్నులట.
అయోధ్యాయందు హరి పుట్టెనట పెరిగెనట,
అయోధ్యయందు హరి పుట్టెనట పెరిగెనట,
పుట్టెనట పెరిగెనట.
పుట్టెనట పెరిగెనట.
ఆహా, ఆ అయోధ్యాపురములో దశరథ మహారాజు మందిరమున ఆ శ్రీమన్నారాయణమూర్తి అవతారం ఎత్తి ఉండెనట. నేను ఇప్పుడే పోయి ఆ రామలక్ష్మణులను తోలుకొని వచ్చదా. రామ రామ రణ జయ భీమ,
రామ రామ రణ జయ భీమ,
కాపాడగ రావా రామ,
కాపాడగ రావా రామ,
కరుణించగ రావా రామ,
కరుణించగ రావా రామ,
కరుణించగ రావా రామ,
కరుణించగ రావా రామ.
పరిపరి విధముల ప్రార్థన చేసితి,
పరిపరి విధముల ప్రార్థన చేయింది,
పరిపరి విధముల ప్రార్థన చేసితి,
పరిపరి విధముల ప్రార్థన చేయింది.
కాపాడగ రావా రామ,
కాపాడగరావా రామ,
కరుణించగ రావా రామ,
కరుణించగరావా రామ.
ఆహా, నేను ఇప్పుడు దశరథ మహారాజు మందిరమునకు వచ్చి ఉంటిని. ఒరే సేవక,
మహారాజు గారు
విశ్వామిత్రుల వారు వచ్చి ఉన్నారని మీ యొక్క రాజుగారైన దశరథ మహారాజుతో తెలుపుడు.
అలాగే చెప్పేదాను.
మహాప్రభు గారు మన గుమ్మ వద్దకు విశ్వామిత్రుడు వచ్చి ఉన్నారని చెప్పాలి స్వామి.
చల్లగా వర్ధిల్లు.
విశ్వామిత్రుల వారు వచ్చి ఉన్నారని మీ యొక్క రాజుగారితో తెలుపుడు.
ఆహా, ఉష్కల మిత్రుడు అని చెప్పానా?
విశ్వామిత్రుల వారు రా సేవక,
ఓహో, ఉష్కల మిత్రుడు అని చెప్పాలి.
ఒరి సేవక, విశ్వామిత్రుల వారు వచ్చి ఉన్నారని తెలుపుడు. పెద్దలు వచ్చారని తెలుపుడు.
పెద్దలు వచ్చారని తెలుపమంటారా?
అలాగే.
మహాప్రభు మన గుమ్మం వద్దకు ఒక గద్ద వచ్చింది, ఏం చేయమంటారు చెప్పాలి మరి మీరు.
పెద్ద వచ్చింది. మన బంధుకు తీసుకుపోయి ఆ సంవరించు.
ఓకే ఓకే,
ఒరి సేవక, ఏమని చెప్పావురా?
గద్దలు వచ్చినాయని చెప్పిన మహారాజు.
ఒరి సేవక, పెద్దలు వచ్చారని తెలుపుడు.
పెద్దలు వచ్చిరా?
అవును,
అదే ముచ్చట ముందే చెప్తే అయిపోవా మరి.
గురువులు వచ్చారని తెలుపుడు.
గురువులు వచ్చారని తెలుపమంటారా?
అవును.
స్వామి మన గుమ్మ వద్ద గురువులు వచ్చినాయి రెండు.
గురువులు అంటే వీడు సేవక మన ధాన్యం తీసుకువెళ్ళి వేసి వేసి వెళ్ళవద్దు.
సరే, మన దాన్ని తీసుకపోయి గురువులు పట్టుకోవాలి. ఇగో పెరుక్కోటి సల్లకోటి
ఒరి సేవక, ఏమని చెప్పావురా?
రెండు గురువులు వచ్చినాయని చెప్పిన.
గురువులు వచ్చారని తెలుపుడు.
గురువులు.
విశ్వామిత్రుల వారు వచ్చి ఉన్నారని మీ యొక్క రాజుగారైన దశరథ మహారాజుతో తెలుపుడు.
ఓహో, మరి అప్పుడే చెప్తే అయిపోవా నాకు? చక్కగా చెప్తే అయిపోయి టైం వేస్ట్ అయిపోయేంత. మహారాజు గారు మన గుమ్మ వద్దకు విశ్వామిత్రులు వచ్చి ఉన్నారు.
సేవక ఎంత పని చేస్తే లోనికి ప్రవేశించు.
అలాగే మహాప్రభు. స్వామి లోనికి రమ్ము.
అలాగే పోదాం పద.
యతీశ్వర, మీకు ఇదియే 10,000 వందనములు.
చల్లగా వర్ధిల్లుము.
ధన్యుడనైతి మౌనివర, ధన్యుడనైతి మౌనివర, తాపక దర్శన.